మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను మామిడికాయలు తెంపుకుంటే పెట్టిండు. మొత్తం ఎంక్వైరీ తీసుకొని వాడిని ఎట్ట సాధిన్నో మొత్తం పట్టా చేస్తాడు. నువ్వు చచ్చినాక వాళ్ళిద్దరు వాడు నన్ను చంపు.
Welcome to Suman TV. కొడుకులు పుట్టారని సంతోషపడ్డాడు ఆ తండ్రి. తను బాధపడుతూ వ్యవసాయ పనులు చేస్తూ కూడా పిల్లల్ని పెద్దవాళ్ళని చేశారు. పెద్దవాళ్ళని చేసి వాళ్ళని ఒక ప్రయోజకులుగా ఎదిగేలా చేశాడు. చివరికి ఆ కన్న కొడుకే తండ్రిని కటకటాల పాలు చేశాడు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది మాత్రం యథార్థం. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు పక్కన ఉన్నటువంటి జేర గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన. చిన్నప్పటి నుంచి కూడా తన కొడుకుల్ని గారాబంగా పెంచాడు, అల్లారు ముద్దు పెంచి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించాడు. చివరికి తనకున్న ఆస్తి, తనకున్న వ్యవసాయ భూములను కూడా కొడుకులు పంచిచ్చాడు. తనకి తిండి మాత్రం 2-3 ఎకరాలు తన దగ్గర ఉంచుకున్నాడు. మిగతాది తనకున్న ఇద్దరు కొడుకులు పంచిచ్చాడు. మరి ఏం జరిగింది? పెద్ద కొడుకుకి సంబంధించిన పెద్ద కొడుకు మరి తండ్రి మీద ఎందుకు కొంత కక్ష కట్టాడు? అన్ని తండ్రి పెంచాడు కదా అని ఒక దృక్పథం కూడా లేకుండా తన తండ్రిని జైలు పాలు చేశాడు. తను ఇప్పటి ప్రస్తుతాన్ని కూడా జైలు చుట్టూ తిరుగుతున్నాడు, కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. నాకు కేసు ఎప్పుడు కొట్టుబోతుందా, ఏంది నాకు ఇంత వాళ్ళని అల్లారి ముద్దుగా పెంచుకున్న పాపానికి నాకు ఎందుకు ఇంత శిక్ష అని చెప్పేసి రోజు మదన పడుతూ అవస్థ పడుతూ కూడా కన్నీరు కార్చుతూ అంటే కనబడ్డ ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నాకు న్యాయం చేయని చెప్పి పెట్టుకున్న పరిస్థితి. ప్రస్తుతం మనం సంబంధించినటువంటి వీరమల్లు ఇంటి దగ్గర ఉన్న మనం ఆ ఇల్లు చూడండి, కనీసం కొంత కూలిపోయి కూడా శిథిలావస్థ చేరుకుంది. ఎప్పుడు కూలుతుందో అని చెప్పేసి కూడా తను బిక్కు బిక్కుమంటూ ఇక్కడ తలదాచుకున్న పరిస్థితి ఉంది. తన భార్య ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేకపోవడంతో తన చిన్న కొడుకు దగ్గర ఒక సేదీరుతుంది. ఆయన కూడా నా ఇంటి దగ్గర నేనే ఉంటా అని చెప్పేసి కూడా సంబంధించిన వీరమల్లు ఇంటి దగ్గరే వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ కూడా ఇక్కడ చెట్లు పుట్టలు పాముల మధ్యనే ఇక్కడ బ్రతుకు జీవుడు అంటూ ఇక్కడ జీవిస్తున్న పరిస్థితి ఉంది. మన విజువల్స్ చూసుకోవచ్చు. ఇంటి పరిస్థితి అక్కడ ఉంటే అందరూ ఉన్నా కూడా అనాథల మాత్రం ఒక చెట్టు కింద సేదీరుతూ ప్రతినిత్యం ఆలోచిస్తున్నాడు, రేపు నా భవిష్యత్తు ఏంటి, ఉన్న భూములు కాస్త కూడా కొడుకులకు అప్పచెప్పాను, నన్ను ఎవరు సాదుతారు, రేపు చనిపోతే నా పరిస్థితి ఏందని చెప్పేసి కూడా పాపం దీనావస్థ చెట్టు కింద కాలం వెళ్ళిస్తున్న వీరమల్లను చూస్తే ఎవరికైనా చెల్లించక తప్పదు, కన్నీటి పర్యంతమ కాకుండా తప్పదు. మరి ఈ విషయాన్ని కూడా ఎందుకు జరిగింది ఇట్లానే గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులను కూడా సమక్షంలో కూడా పంచాయతీ పెట్టుకున్నా కూడా వాళ్ళకు సరైన న్యాయం చేయకపోవడంతో పాటు కోర్టును ఆశ్రయించి పోలీస్ స్టేషన్ చుట్టూ చూడండి. ఇప్పుడు అంటే కాటికి కాలు తెచ్చిన ఆ వీరమల్లు కూడా ఇప్పటికీ అయ్యో రామా అనుకుంటూ కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ కనబడిన వాడిలలో కూడా నాకు న్యాయం చేయని చెప్పి పెట్టుకున్న పరిస్థితి. ప్రస్తుతం మనతోటి వీరమల్లు ఉన్నాడు. అసలు ఏంది పాప ఆ పెద్ద ఆయన ఏంది అని తన బతికింది ఏ విధంగా ఎందుకు వచ్చింది, తన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పెద్ద మనిషి, ఏం పేరండి పేరు?
వీరమల్లయ్య,
ఏ ఊరు మీది?
జేర.
ఏంది అసలు నీ పరిస్థితి ఏంది ఇట్లుంది? ఎంతమంది కొడుకులు నీకు?
ఇద్దరు.
ఇద్దరు కొడుకులు ఉన్నారు. మరి ఎందుకు చెట్టు కింద ఉంటున్నావు? అంతా ఇల్లు అంతా కూలిపోయింది, ఏంది పరిస్థితి ఇది?
పరిస్థితి అంటే వాళ్ళు నన్ను లెక్క చేస్తలేరు. అయ్యో నాయన ఇట్లా అట్లా అని చెప్పి తీసుకపోతలేడు. చిన్నోడు తీసుకపోతాడు.
పెద్ద పెద్ద కొడుకు పేరేం పేరు?
వెంకన్న.
చిన్న కొడుకు
రమేష్.
మరి ఏం చేస్తున్నారు మరి? నిన్ను పట్టించుకోవట్లేరా?
నన్ను అసలే డేకుతలేరు.
ఎందుకు మరి ఎప్పటి నుంచి దేకట్లేరు అంటే నేను పట్టించుకోవట్లేరు నిన్ను?
చిన్నోడే ఇన్ని రోజుల కాంచి సవరించాడు నన్ను. కానీ ఇక పెళ్ళమ్మ వాళ్ళు పంచాయతీ పెట్టుకున్నారు, నువ్వు ఒక్కనే పుట్టావా, నువ్వు ఒక్కనే తింటానవా, ఆయన కేసులు పెడతాడు నిన్ను, ఆయనతోటి పాటుగా నిన్ను కూడా కేసులో ఇరికిచ్చాడు. కేసులో ఇరికిచ్చి కేసులు తిప్పుతాడు. ఒక్క రెండు మామిడికాయలు తండ్రి కోసుకున్నందుకు తెంపుకున్నందుకు.
ఇప్పుడు వీరమల్లు, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళని చిన్నప్పటి ఎట్లా పెంచిన వాళ్ళని?
అయ్యా, వాళ్ళను పెద్ద కొడుకుకు మొదటి భార్య కొడుకు వాడు. అయితే ఆ వీడు పుట్టిన 6 నెలలకే ఆ తల్లి చచ్చిపోయింది. తల్లి చచ్చిపోతే 6 నెలల ముద్దను నేను ఎట్లా చదువుకున్నానో ఆ భగవంతునికి ఎరక. ఆ రోజుల్లో వాడు పాలు మార్చే వరకు ఆ ధర తక్కువ వల్ల ఒక 3000 రూపాయలు అయినాయి ఆ రోజుల్లోనే. ఆ రోజుల్లో అట్లా అట్లా పాలు కొని అట్లా పెంచుకొని నా ఎత్తు కొడుకుని చేసి పెళ్లి చేసి పేరంటాలు చేసి పిల్లలు పుట్టినాక నాయన ఏర్పడతానని చెప్పి నా సోలెట్ నాకు పోయి నేను ఏర్పడతా అంటే ఏళ్ళు నా ఏరు తప్పదు, నూరేళ్ళు నా సావు తప్పదు.
అంటే చిన్నప్పుడు ఆ తల్లి చనిపోయింది. తల్లి చనిపోయినాక అతన్ని అంటే ఒళ్ళో పెట్టుకొని పాలు తాపించుకుంటా పెద్ద అంటే ఎంత పెద్ద పెద్ద మనిషి చేసిన ఆ అబ్బాయి నేను కొడుకుని.
నా ఎత్తు కొడుకుని చేసుకొని పెళ్లి చేసిన పిల్లలు పుట్టారు, చేసారు మంచిగానే. అప్పుడు మా మామయ్య ఉండే ముసలోడు, ఆయన చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయినాక మరి ఎట్లనే మరి ఏం ఆయన చచ్చిపోయినట్ట బిడ్డ చచ్చిపోగానే మామ మరి ఎట్టనే, మరి మన గతి ఎట్లనే మామ, నా గతి ఎట్టనే అని చెప్పి అంటే, కొడుక నువ్వు ఎందుకు ఎడతావు, ఇంకో అమ్మాయిని చేస్తా అని చెప్పి ఆ ముసలోడే పోయి మాట్లాడుకొచ్చి దీన్ని చేసాడు. దీన్ని చేస్తే ఇద్దరు బిడ్డలు పుట్టారు, ఈ రమేష్ గాడు పుట్టాడు. ఇక పుట్టినాక ఇక నేను ఏర్పడతా అని పెద్దోడు అన్నాడు. అంటే ఏళ్ళున్నా ఏరు తప్పదు, నూరేళ్ళున్నా సాగు తప్పదు కొడక, ఏర్పడరి పంచుకోరి, నా చేత కూడా కాకుండా అయిపోయింది, నేను కూర్చుంటే లేవకుండా అయినా నీ దండం పెడతా, ఇక పంచుకోరి కొడక.
ఎంత ఉంది నీ భూమి? ఎంత ఉంది మొత్తం నీకు?
15 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్నది
ఏం చేసినావు వాటిని భూమిని? ఎవరి మంది ఎంతెంత పంచినావు?
అయ్యా.
ఎంతెంత పంచినావు ఒక్కొక్కరికి?
వానికి 7 ఎకరాలు, వీనికి 7 ఎకరాలు, పెద్దోనికి 6 ఎకరం పెచ్చు. ఇక తత్తిమది నాకు ఉన్నది.
మరి ఇప్పుడు నీ పరిస్థితి ఎట్లుంది మరి నీ పరిస్థితి ఇప్పుడు?
అయ్యా ఇంకా నా పరిస్థితి ఏముంది, నన్ను ఎవరు దేకుతలేరు, బోని ఎడతాను. నా చేత కదా సావు రాదా, మరి ఇక నేనేం చేయను ఆయన.
ఇప్పుడు నీ మీద ఎన్ని కేసులు అయినాయి? ఎవరు పెట్టిన కేసులు నీ మీద?
పెద్ద కొడుకు.
ఎందుకు పెట్టిండు?
నేను మామిడికాయలు తెంపుకుంటే పెట్టిండు, మామిడికాయలు తెంపుకుంటే పెట్టిండు. ఇది నా తల్లిది, నా తాతది, నువ్వు కొడుకులు రా అని చెప్పి అదొక కేసు.
అంటే మరి మామిడికాయలు తెంపే హక్కు నీకు లేదా? ఒక తండ్రి నీకు లేదా? మామిడికాయలు తెంపుకున్నావు కదా.
ఆ భూములు కొన్నది నేనైనా మల్యాలకు పోయి మామిడి తోట తెచ్చి నెత్తి నెత్తుకొని వచ్చి చెట్లు నాటేసుకొని నాటు పెట్టుకొని చెట్లు పెంచుకొని అన్ని చేసి ఏరుపడ్డాక మంచిగానే ఉన్నాం. 5-6 ఏళ్ళు మంచిగానే ఉన్నాక ఇక నాకు ఒక పచ్చడి చెట్టు ఉండే, మన దేశవాళ చెట్టు. అయితే ఆ చెట్టు మీద కాయలు అందరం పచ్చడి పెట్టుకుంటాం, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, నేను. మిగతా ఉన్నాయి అమ్ముకునేది. అమ్ముకుంటే నాకు కళ్ళు నీళ్ళ మందం వచ్చేది. అట్లా దానికి నన్ను అసలే ఏమాత్రం కనగంటే ఓర్తలేడు. నెరి నెరి పెద్దోని మీదనే ఉన్నది వైకుంఠం.
మీ పెద్ద కొడుకుని అంత అల్లారు ముందుగా పెంచిన, తల్లి చనిపోయినా కూడా అంత పెంచినావు కదా.
ఈ ఊళ్ళో మొత్తం ఎంక్వైరీ చేసుకోండి అయ్యా, ఈ ఊళ్ళో మొత్తం జేఆర్ మొత్తం ఎంక్వైరీ చేసుకొని వాడిని ఎట్లా చదివినో ఎట్లా పెద్ద చేసుకున్నానో ఈ ఊరు మొత్తం చెప్పుద్ది. లాస్ట్కు నేను జామకాయ తెంపుకుంటే జైలుకు పంపించిండు.
మామిడికాయలు ఇప్పినావు.
నా మామిడి తోట లూడిపుచ్చినామని, లూడిపుచ్చినామని ఒక నా ఒక్కరి మీద కాదు, చిన్న కొడుకు మీద, నా మీద, సూద్రపల్లి ముత్రాశుని మీద.
ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుతున్నావు నువ్వు?
నేనా ఇప్పుడు 3 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళ నుంచి తిరుగుతానా, ఎవరు నన్ను డేకలే. ఇక ఆఖరికి ఆ కోర్టు కానే అన్నారు కదా, నువ్వు కలెక్టర్ కాడికి పో, నీ భూమి నీకు మొత్తం పట్టా చేస్తాడు, మొత్తం పట్టా చేస్తాడు, నువ్వు చచ్చినాక వాళ్ళిద్దరు పంచుకుంటారు, నాకు మాత్రం ఏమెరకని ఆయన వాళ్ళు అక్కడ చెప్తేనే అక్కడ పడదాక పోయిన ఆయన కాడికి.
ఎవరు అధికారులు ఏమన్నారు వాళ్ళు?
అయ్యా ఇక నేను అదంతా ఏం అడగలేదు నాయన.
న్యాయం చేస్తా చెప్పిన నీకు మరి?
ఇక న్యాయం చేయకపోతే ఏం చేస్తాడు, ఏం చేస్తాడు ఆయన?
నీకు ఏ న్యాయం కావాలి చెప్పు నీకు?
అయ్యా
నీకేం న్యాయం కావాలి ఇప్పుడు?
ఏం న్యాయం అని చెప్పా అంటే ఇప్పుడు వీని పేరు మీద వాని పేరు మీద లేకుండా మొత్తం నా పేరు మీద నా ముసల్దాని పేరు మీద ఉంటే మేము చచ్చినాక వాళ్ళదే, ఏ బ్రహ్మాండంగా చదువుకుంటా అది ఇది అని చెప్పి అంటాడు. అంటే అనటమే కానీ పెట్టులు లేదు. ఇంకా తన్నులు గుద్దులు పడ్డాయి. ఇంకా వాడు నన్ను చంపు.
సరిగ్గా పాపం చూశారు కదా, వీరమల్లు పెద్ద మనిషి అంత అంటే జీవిత గాథ ఎంత దుఃఖంగా కనిపిస్తుందో. అంటే మొదటి భార్య చేసుకున్నటువంటి ఆ భార్య చనిపోయింది. చనిపోయినప్పటి నుంచి కూడా చిన్న పసిగుడ్డుగా ఉన్నప్పటి నుంచి పెద్ద కొడుకుని అంత అల్లరి ముద్దగా పెంచుకున్నాను.
ఈ తల్లి కూడా
అంటే వ్యవసాయ పనులు పోయినప్పుడు కూడా నడుము కూడా కట్టుకొని కూడా తనను అంత అల్లరి ముద్దగా పెంచుకుని పెద్ద చేసి చదువులు చెప్పేసి పెద్దోని చేస్తే చివరికి ఆ పెద్ద కొడుకే నన్ను కటకటాల పాలు చేశాడని చెప్పేసి తను ఏడుస్తూ మనకు చెప్తున్న పరిస్థితి ఉంది. తను ఒక్కడే కోరుకుంటున్నాడు, తనకు నాకు న్యాయం కావాలి. తను ఏదైతే ఉన్న 15 ఎకరాల భూమిని నా కొడుకులకి నేను పంచిచ్చానో అవన్నీ కూడా నా పేరు మీద ఇస్తే నా మరణ తదనంతరం కూడా మళ్ళీ వాళ్ళకి తీసుకోవచ్చు, నాకు మాత్రం న్యాయం చేయాలని చెప్పేసి కూడా మొన్న వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ గ్రీవెన్స్ కూడా దరఖాస్తు చేసుకున్నాడు. ఇప్పటికైనా ఆ ఉన్నతాధికారులు ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు కానీ పెద్ద మనుషులు కానీ అందరూ కూడా పాపం పెద్ద ఆయనకు మాత్రం న్యాయం చేయాల్సిందిగా మనం కూడా కోరుకుందాం.
నేను మామిడికాయలు తెంపుకుంటే పెట్టిండు. మొత్తం ఎంక్వైరీ తీసుకొని వాడిని ఎట్ట చదివినో మొత్తం పట్టా చేస్తాడు. నువ్వు చచ్చినాక వాళ్ళిద్దరు వాడు నన్ను చంపు.